జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని. రాష్ట్రంలో రెండు గ్యాంగులు దిగాయి. ఇది రాష్ట్ర ఇంటెలిజెన్స్కి సంబంధించిన సమాచారం కాదు. కేంద్రం జగన్మోహన్ రెడ్డి గారిని అప్రమత్తం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఈ మధ్య he has been frequently touring. ఎవరో ఒక రైతుల పరామర్శను లేకపోతే జైల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలు నాయకుల పరామర్శ కోసమని వెళ్తున్నారు. ఎక్కువ క్రౌడ్లో ఉంటున్నారు. అండ్ ఇవి ఖచ్చితంగా ఏంటంటే ఇబ్బందికర సంకేతాలు ఇవి. కొంచెం మీరు మీ చుట్టూ ఉన్న వారిని నియంత్రించుకోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆయనకి కేంద్ర నిఘా సంస్థల నుంచి సమాచారం అందినట్టు తెలుస్తుంది. ఒకటి మరి ఆయన దానికి తగ్గట్టు ఏమైనా ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే లాస్ట్ వీక్ నెల్లూరు వెళ్లే ముందర ఆయనకు ఢిల్లీ నుంచి ఒక very very important person call చేసి మీరు వాయిదా వేసుకోండి అన్నారు. సరే, అప్పటికి రాష్ట్ర ప్రభుత్వంతో వైసీపీగా రిఫ్ట్ నడవటం, ఆ హెలిప్యాడ్కి సంబంధించి అనుమతులు లభించకపోవటం, ఈ కారణాల రీత్యా ఆ నెపం పెట్టి ఆయన వాయిదా వేసుకున్నారు. వాస్తవంగా అప్పటికే సంకేతం అందింది ఏంటంటే రెండు గ్యాంగులు అయితే రాష్ట్రంలో దిగినాయి, సో అప్రమత్తంగా ఉండాలి. ఒక మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా స్టాలిన్ గారు, ఇద్దరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని కేంద్ర నిఘా సంస్థలు చెబుతున్నాయి. రాష్ట్రంలో రెండు గ్యాంగులు దిగినాయి. ఎక్కడి నుంచి దిగినాయి అనే దానికి సంబంధించి రూట్స్ దొరకట్లేదు. కానీ ప్రాథమికంగా ఉన్న సమాచారం అయితే హర్యానా నుంచి ఒక గ్యాంగు, కర్ణాటక నుంచి ఒక గ్యాంగు బయలుదేరాయి. ఆల్రెడీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయ్యారు అని చెప్పేసి ఒక సమాచారం. సో అప్రమత్తం కావాల్సిన పరిస్థితి. ప్రత్యేకించి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి నివాసం చుట్టూతా కూడా సర్విలెన్స్ సిస్టమ్స్ ఈ మధ్యకాలంలో సరిగా లేదు. ఆ రోడ్డు మొత్తం సీసీటీవీలు పనిచేయకపోవటాన్ని కూడా కేంద్ర నిఘా సంస్థలు గుర్తించాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొంత ముందరే అప్రమత్తమయ్యి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు బయటకు అనేది చెక్ చేసుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తన అవసరం కోసం పెట్టించిన సీసీటీవీ కెమెరాలు తప్పించి మిగిలిన సర్వీలెన్స్ కెమెరాలు ఏమీ అక్కడ పనిచేయట్లేదు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసానికి ఆనుకొని ఉన్న కట్ట ఆనుకొని ఉన్న కట్ట కూడా ప్రమాదకరమైంది. ఇంతకుముందు దాదాపు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం కొన్ని నటోరియస్ గ్యాంగ్స్ అక్కడ ఉండేవి. తర్వాత సెటిల్మెంట్ కాలనీస్ అయిపోవటం అండ్ రిఫార్మ్స్ కారణంగా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవటం, కొద్దిగా నార్మల్సీ రిస్టోర్ అవటం. ఎందుకంటే ఇది ఇప్పటి మాట కాదు, పాతిక ముప్పై ఏళ్ళ నాడు గుంటూరు విజయవాడ మధ్య ప్రత్యేకించి ఆ ప్రాంతాన్ని టచ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి నివాసాన్ని టచ్ చేస్తూ డోలాస్ నగర్ అనే ఒక ఏరియా ఉండేది. ఆ Dolas Nagar is known for notorious criminals అప్పట్లో. సో ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. సాయంత్రం ఆరు దాటితే ఆర్టీసీ బస్సులు కూడా తిరిగే పరిస్థితి పాతిక ముప్పై ఏళ్ళ కింద ఉండేది కాదని మామూలుగా ఆ లోకల్స్ చెప్తూ వస్తుంటారు. బట్ వేరాస్ ఈ రోజున్న పరిస్థితి వేరు. ఎందుకంటే మనం చూసుకుంటే ఆయన వరుసగా ఆయన అడ్రస్ చేసిన సభలు కావచ్చు, ఆయన వెళ్ళిన ప్రాంతాలు కావచ్చు, మొత్తం క్రౌడ్ తోటే ఉన్నారు. గుంటూరు జిల్లా నల్లపాడు మిర్చియాడు అది, అలాగే మరి అక్కడ తొక్కిసలాట లాంటి సంఘటన జరిగింది. అక్కడ వాళ్ళ వాళ్ళ మీద కేసులు నమోదైనాయి. అదే ప్రాంతంలో మిర్చి బస్తాల దొంగతనం ఆ రోజు, అంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎలా జొరబడ్డాయి అనేది ఆ ముసుగులో వీళ్ళు కూడా ఈ గ్యాంగ్స్ కూడా రావచ్చనే ఒక అనుమానం అయితే కేంద్ర నిఘా సంస్థలకు ఉంది. అండ్ రెండోది అనంతపురం జిల్లా రాప్తాడు హెలికాప్టర్ని మీద పడి పిడిగుద్దులు గుద్ది మరీ అద్దాలు ధ్వంసం చేశారనేది అక్కడ ఎవిడెన్స్ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ విషయం పైలటే చెప్పారు. ఎందుకంటే ఒక విఐపి తన హెలికాప్టర్లో కూర్చున్నప్పుడు ఆయనకు ప్రమాదం జరగకుండా చూడాలి కాబట్టి తాను ఎట్టి పరిస్థితుల్లో ఆయన వదిలేసి వెళ్ళాల్సి వచ్చింది అని. ఆ రోజు విపరీతమైన క్రౌడ్. ప్రకాశం జిల్లా పొదిలి వేరే చెప్పక్కర్లేదు. అక్కడైతే తెలుగుదేశం మహిళలు ముందస్తు నోటీస్ లేకుండా వచ్చి వాళ్ళు నిరసన కార్యక్రమం చేపట్టడం, వాళ్ళు వీళ్ళు రాళ్ళు ఇసుకొని తలలు పగలగొట్టుకోవటం, ఇవన్నీ చూసాం. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈయనకి గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఆయన నివాసం నుంచి ఎనభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సత్తెనపల్లి దగ్గర ఉన్న నాగమల్లేశ్వర గారి విలేజ్, ఆయన లాస్ట్ ఇయర్ చనిపోయిన వీరి నాయకుడు, పార్టీ నాయకుడు, ఆయన విగ్రహావిష్కరణకి వెళ్ళేప్పుడు దారిలో జరిగిన సంఘటనలు, ఇద్దరు మృతి చెందటం అండ్ తొక్కిసలాట, విపరీతమైన క్రౌడ్. సో వీటన్నిటిని కన్సిడరేషన్లోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం కొంత అప్రమత్తం చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సెంట్రల్ ఇంటెలిజెన్స్ సంస్థలు ఇచ్చిన నివేదిక వేరుగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నివేదిక వేరుగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ఏంటంటే వాళ్ళ అబ్జర్వేషన్స్, రాదర్ నివేదిక అనే కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ పదిహేను వేల మంది అసాంఘిక శక్తులు ఉంటున్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేసే కార్యక్రమంలో ఉన్నారు, ఇది వాళ్ళ version. Whereas government of India ఆధ్వర్యంలో పనిచేసే నిఘా సంస్థల అబ్జర్వేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, ఆయనకి ఈ మొత్తం కార్డన్ చేస్తూ రోప్ పార్టీలు లేవు ఎక్కడ కూడా, ఆయనకి కార్డన్ చేస్తూ ఉండాల్సిన రోప్ పార్టీలు లేవు, ఎవరు వచ్చి మీద పడుతున్నారో అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇది రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న ఆయన, సెన్సిటివ్ ఏరియాస్, మతపరంగా సెన్సిటివ్ ఏరియాస్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అంటున్న గుంటూరు జిల్లా, కర్నూలు జిల్లా అండ్ పార్ట్ ఆఫ్ కడప జిల్లా, కొన్ని సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. ఇక్కడి నుంచి కూడా పాసిబుల్ థ్రెట్ ఉంది, వాళ్ళని ఎవరో వేరే వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు అనేది నిఘా సంస్థల దగ్గర ఉన్న సమాచారం. అయితే వీళ్ళు తీసుకుంటున్న ఈ కార్యాచరణని పొలిటికల్గా పొలిటికల్ రైవలరీస్, జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా శత్రువులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా వాడుకుంటున్నారా? ప్రత్యర్థులు కాదు, ప్రత్యర్థులు are different from శత్రువులు. ప్రత్యర్థులు అంటే అపోనెంట్స్, పొలిటికల్ అపోనెంట్స్, శత్రువులు ఎనిమీస్. పొలిటికల్ అపోనెంట్స్గా పర్టికులర్ కాజ్ వరకే వాళ్ళు అపోజ్ చేస్తారు, పర్సనల్ లెవెల్ వాళ్ళు ఎప్పుడు వెళ్ళరు. బట్ వేరాస్ పొలిటికల్ ఎనిమీస్ ఎవరు వాళ్ళు? కర్ణాటక నుంచి వాళ్ళని హైర్ చేసి ఇక్కడికి పంపించింది ఎవరో గ్యాంగ్ అని, అలాగే హర్యానా నుంచి ఎవరు వస్తున్నారు? These are all the billion dollars questions right now before the government of Andhra Pradesh. ఎందుకంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించాల్సిన నెసెసిటీ అయితే సహజంగా అంటే ప్రోటోకాల్లో భాగంగా అయినా వాళ్ళు చేయాలి. పొలిటికల్ డిఫరెన్సెస్ పక్కన పెట్టేసి, ఆ వివాదాలు అవన్నీ పక్కన పెట్టేసి పర్సనల్ లెవెల్కి వెళ్లకుండా చేయాల్సిన బాధ్యత అయితే చూసుకోవాల్సిన అవసరం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం మరి, అంటే కేంద్ర నిఘా సంస్థలను బట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన రూట్ మ్యాప్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రోప్ పార్టీలు, ఇంక ఇతరత్ర what not everything. ఎందుకంటే ఆయన తరచూ విజయవాడ, బెంగళూరు వెళ్ళి వస్తున్నారు, విజయవాడ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి Vijayawada. So he must be careful, he is advised to be careful అని చెప్పేసి తెలుస్తుంది.